నాచారంలో ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ను ప్రారంభించారు సినీ నటులు బాలకృష్ణ. బాలకృష్ణను చూసేందుకు భారీగా తరలివచ్చారు అభిమానులు. వాల్యూ జోన్ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు బాలకృష్ణ. సాంకేతికంగా విడిపోయిన తెలుగు వాళ్ళంతా ఒకటేనని, అన్ని దేశాలలో తెలుగువారు రాణిస్తున్నారని, ప్రతి ఒక్కరికి అవసరమైన ప్రతి వస్తువు వాల్యూ జోన్లో దొరుకుతున్నాయన్నారు. నాచారంకు తాను లోకలని, తమ స్టూడియోకు బైక్పై వచ్చేవాడినని, ఎంబీబీఎస్ విద్యార్థులకు చేయూతనందిస్తున్న ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డిని ఈ సందర్భంగా వారు అభినందించారు.
వైభవంగా జరగబోతుంది. మరి సుమంత్ ఇంకా కాజల్ మిమ్మల్ని బాలయ్య బాబు వచ్చేదాకా కొంచెం ఎంటర్టైన్ చేయాలి అనుకుంటున్నారు, మీ అందరినీ కొంచెం ఎంగేజ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఎస్, సుమంత్ ఎక్కడున్నా?
నేనా అంటే మరీ దూరం వెళ్తుంటే వాయిస్ బ్రేక్ బట్టి
సువర్ణాం హేమమాలినీం తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం కర్దమచ్చేవా చిక్లీక ఇతి విశ్రుతః పద్మాసనే.
మినిమం వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ అంటే మినిమం అంత అభిమానం ఉండాలి first.
Exactly. So thank you so much.
అభిమానమైన బాలకృష్ణ గారు ఇప్పుడు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా చాలా శ్రద్ధలు ఎంటీఆర్ మాల్ లో ఈరోజు వాల్యూ జోన్ స్టోర్ ప్రారంభోత్సవాన్ని నా చేతుల మీదుగా చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. వారికి మాకు ఎంతో సన్నిహితమైన సంబంధం ఉంది. వాల్యూ జోన్ మన వెంకటేశ్వర్ గారు అయితేనేమి, రాజమౌళి గారు, ప్రసాద్ గారు.
ఇంతకుముందు పటాన్చెరులో నేను వాళ్ళ స్టోరు మాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది రెండోది. అక్కడ 1,00,000 స్క్వేర్ ఫీట్, ఇక్కడేమో 1,70,000 స్క్వేర్ ఫీటు ఈ యొక్క మాల్ని ప్రారంభోత్సవం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ మన నర్సిరెడ్డి గారు ఉన్నారు, టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యులు వారికి, అలాగే ఇక్కడ స్థానిక బిఆర్ఎస్ ఎమ్మెల్యే మన బండారి లక్ష్మారెడ్డి గారు ఉన్నారు. అలాగే ఇక్కడ స్థానిక కార్పొరేటరు ఆవిడ మన శేఖర్ గారు, మిస్సెస్ సాయి శేఖర్ గారు, సాయి చంద్రశేఖర్ గారు, సో అందరు ఉన్నారు ఇక్కడ. చాలా సంతోషం. వాళ్ళ అంటే మనుషుల యొక్క అభిరుచులు మారుతున్నాయి. అభిరుచులతో పాటు అది ఎక్కడైనా సరే, అంటే అది పటాన్చెరు కావచ్చు, లేకపోతే ఇక్కడ తార్నాక కావచ్చు, మామూలుగా ఎక్కడైనా నాచారం ఎక్కడైనా కావచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రాష్ట్రాల్లాగే కాకపోతే ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటే అయినా, భాషలు వేరైనా, మన ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్నాడు అన్న ఎన్టీఆర్. ఇవాళ మనం ఏదో సాంకేతికంగా మనం విడిపోయినా బట్ మన మనసులో మన ఆలోచన అన్నీ ఒకటే. మనం తెలుగు వాళ్ళం, తెలుగు వాళ్ళకి ఎంతో గర్వపడాలి ఇవాళ. మరి ఇటువంటి అన్ని అంటే ఈ ఒక మాల్స్ విషయంలో అయితేనేమి, ఇటువంటి కొత్త కాన్సెప్ట్లు సమాజంలో తీసుకురావడం అంటే, అలాగే ఎక్కడైనా సరే దేశంలో కావచ్చు, విదేశాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఏ రంగంలో అయినా సరే ప్రథమ స్థానంలో ఉండి మన దేశ పేరు ప్రఖ్యాతలను సముద్రాలను దాటి, అలాగే ఆ దేశాలు ఎక్కడున్నా సరే వాళ్ళు మన ఆ దేశాల యొక్క సామాజిక, సాంస్కృతిక, అలాగే రాజకీయ, ఆర్థికంగా ఆ దేశాల భాగస్వాములు అవుతున్నారు. అందులో కేవలం వ్యాపారంలోనే కాకుండా అటు రాజకీయాల్లో కూడా రాణిస్తున్నారు అంటే మన తెలుగు వాళ్ళే. చాలా మనంతా గర్వపడవలసిన విషయం, యావత్ భారతీయులంతా మనం గర్వపడవలసిన విషయం. సరే ఇక్కడ కొత్త కాన్సెప్ట్కి సరే వాళ్ళ చూస్తున్నాం మనం అన్నీ ఒకే చోట ట్రాఫిక్ రద్దీ ఒకటి అయినా పాపం పోలీస్ శాఖ వాళ్ళు ట్రాఫిక్ వాళ్ళు ఎంత చేసినా పెరుగుతా కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనకి, మన శక్తి యువశక్తి. దేశంలోని యువతరానికి నాయకుడు, భవతరానికి భారతదేశపు మహాశక్తి యువకులు. మనం ఏదో ఇవాళ జనాభా పెరిగిపోతుంది అనుకుంటున్నాం కానీ మనం ఒక రకంగా మనకున్న శక్తి యువశక్తి. చైనా చూసుకుంటే మనం మళ్ళీ అక్కడ కుటుంబ నియంత్రణ పెట్టి దాన్ని సడలించి ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి యువత శక్తి తగ్గిపోయింది, వాళ్ళు తగ్గిపోయి అంత ముసలోళ్ళే. వాళ్ళ ఆయన కూడా ముగ్గురికి నీ పేరేంటమ్మా? కిరణ్. మీ ఏ ఊరు మీది? హైదరాబాద్ లోకల్ ముల్కి. ఎక్కడ? సరే, వెరీ గుడ్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.